అయ్యా భయ్యా ఇప్పుడే చూశాను భయ్యా Kingdom సినిమా. భయ్యా ఏంది భయ్యా ఆ సినిమా, అబ్బా అబ్బా స్టోరీ ఏంది భయ్యా అన్న. విజయ్ అన్న ఇంక నువ్వు టాప్ అని అంతే. ఇంకా విజయ్ అన్న ఈ దెబ్బతో టాపులు కూర్చునేసాడు అంతే. ఇంకా ఆయన కొట్టే వాళ్ళు లేరు అంతే ఇంకెవరు. కాబట్టి విజయ్ అన్న ఈ సినిమాతో, ఈ Kingdom సినిమాతో నెంబర్ వన్ స్టార్ హీరో అయిపోయాడు అంతే. ఇంక అయిపోయినట్టే అయ్యాడు. కాబట్టి ఏంటంటే సినిమా ఉంది భయ, మామూలుగా లేదు. డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ ఎరగ తీసాడు అన్న, అసలు మామూలుగా లేదు భయ. అమ్మాయిలు భయ, థియేటర్ అంతా అమ్మాయిలు భయ. సాంగ్స్ కానీ ఆ ఫైట్లు కానీ ఆ బీజిఎం కానీ ఆ డైలాగులు కానీ మామూలుగా లేవన్న, ఒక్కొక్కటి వేరే లెవెల్ ఆసమ్ అంతే. అసలు సినిమా చూస్తుంటే రోమాలు అట్టే బా గూస్ బంప్స్ అంతే. ఇంకా విజయ్ అన్న ఈ దెబ్బతో ఇది ఒక ఇంట్రెస్టింగ్ హిట్ అంతే. ఇంకా విజయ్ అన్న తిరిగి చూసుకోవాల్సిన పనే లే. ఇంకా ఈ సినిమాతో, ఈ Kingdom సినిమాతో విజయ్ అన్నే ఇండస్ట్రీలో నెంబర్ వన్ కింగ్ అంతే. ఇంకా.
అన్న ఇప్పుడే చూస్తాను Kingdom Movie, నిజంగా గూస్ బంప్స్ అనమాట. విజయ్ దేవరకొండ గారి పర్ఫార్మెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆ సీన్స్ కానీ ఒక్కొక్క సీన్ ఎలివేషన్స్ చాలా బాగున్నాయి. మెయిన్ ఆ ఇంటర్వెల్ ఫైటు, ఆ సత్యదేవ్ గారిని వాళ్ళ బ్రదర్ని కలుసుకునే సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు అందరికీ తల వాళ్ళ బ్రదర్స్ గుర్తొస్తారనమాట. సెంటిమెంట్ పరంగా, స్టోరీ పరంగా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆ క్లైమాక్స్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరనమాట. స్టోరీ చాలా అంటే చాలా బాగుంది. విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ అన్నకైతే బ్లాక్ బాస్టర్ అనమాట. నిజంగా చెప్తున్నాను, తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అనమాట, నో డౌట్. అందులో చాలా అంటే చాలా బాగుంది. ఆ మ్యూజిక్ అనిరుద్దీన్ అన్న ఏం కొట్టావన్న, బక్కోడు కాదన్న. ఈ సినిమాతో చాలా మంచి మ్యూజిక్తో పాటు మంచి హిట్ ఇచ్చావు కొండ అన్నకి. చాలా అంటే చాలా బాగుంది. అందరు థియేటర్కి వచ్చి చూడండి, ఒక మంచి cinema Kingdom the blockbuster.
నా Kingdom సినిమా, ఈ Kingdom సినిమా తోటి మన విజయ్ దేవరకొండ గారు కింగ్ అయిపోయారన్న. సినిమా మామూలుగా లేదన్న. అసలు ఈ Kingdom, ఈ రాజ్యానికి రాజు మన విజయ్ దేవరకొండ అన్న. అసలు ఏమన్నా సినిమా అన్న, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అసలు మామూలుగా లేదు. చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా, చాలా ఎంగేజింగ్గా తీసుకున్నారు. అండ్ గౌతమ్ తిన్ననూరి గారు ఇంతకుముందు అన్ని హిట్ సినిమాలు తీశారు, బట్ ఈరోజు మాత్రం బ్లాక్ బస్టర్ సినిమా అందించాడన్న. అండ్ విజయ్ అన్న ఎలాంటి కంబ్యాక్ అయితే కోరుకున్నాడో ఆ కంబ్యాక్ మనకి ఇన్నాళ్ళకి ఇప్పుడు వచ్చింది. నా మైండ్లో ఒకటే సాంగ్ రన్ అవుతుంది, ఎన్నో ఏళ్ళ ఆకలికి అన్నట్టు ఆ ఆ విజయం ఈరోజు సాధించాడు విజయ్ అన్న. సో హ్యాట్స్ ఆఫ్ అన్న. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అనిరుద్ గారు కుక్కను కొట్టినట్టు కొట్టిండు అన్న, నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ వాళ్ళిద్దరి అన్నదమ్ముల అనుబంధం కూడా బాగుంది. అండ్ లాస్ట్కి ఒక ట్విస్ట్ ఉందన్న, ఆ ట్విస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఒక్కటే చెప్తున్నా, కాలర్ ఎగరేసుకుంటారన్న విజయ్ అన్న ఫ్యాన్స్ అందరూ. అవునరా మా హీరో హిట్ కొట్టాడు, కొండన్న హిట్ కొట్టాడని ప్రతి ఒక్కడు కోరుకుంటారన్న. సో ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి, డైరెక్షన్, స్క్రీన్ ప్లే కానీ ప్రతి ఒక్కటి బాగున్నాయన్న. నేను ఇప్పుడు ఒక్కనే వచ్చినా, సాయంత్రం మళ్ళీ ఫ్యామిలీతో వెళ్తా, మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళండి. Thank you.
Kingdom it's a very nice movie అండి. ఫస్ట్ హాఫ్ ఏదైతే ఉంటుందో నిజంగా చెప్తున్నా, background music cum first half action with melody drama brother sentiment అనేటువంటిది ఫస్ట్ హాఫ్ గూస్ బంప్స్, నిజంగానే గూస్ బంప్స్ వస్తున్నాయి. సెకండ్ హాఫ్ వచ్చేసి మీకు with melody, with family drama cum emotional, and this makes movie hit and it is very good movie to Vijay Deverakonda. Thanks Kingdom Kondanna. Right now I'm giving a name Kingdom Kondanna.
ఇప్పుడే Kingdom Movie అయితే చూశాను. నిజంగా విజయ్ దేవరకొండ లైఫ్లో అసలు ఇలాంటి సినిమా నేను చూస్తానైతే నేను అనుకోలేదు. ఎందుకంటే లిప్ కిస్లు, అగ్గులు, ఆ ఒక లవ్ స్టోరీ లెక్కనైతే మనకి బాగా తెలుసు విజయ్ దేవరకొండ. కానీ ఇందులో ఒక తెలుగు ఒక ఆర్మీ, మన ఆర్మీ ఎంత గౌరవిస్తాం మన అందరికీ తెలిసింది. అలాంటి ఒక ఆర్మీ పొజిషన్లో ఉండి కూడా అన్న తమ్ముళ్ళు ఒక బంధంని కూడా ఎలా కలుపుకోవాలి అన్న సినిమా అసలు ఎక్సలెంట్గా చూపించాడు. ఆ కథను మాత్రం ఇంటర్వెల్ ఫైట్ అయితే నాకైతే మైండ్ బ్లోయింగ్ భయ. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఆ హీరోయిన్ని చూపించారు కానీ ఒక డాక్టర్గా చూపించారు. కానీ ఇంటర్వెల్ తర్వాత ఏమన్నా సస్పెన్స్ ఉంటుంది అయితే నాకు అనిపిస్తుంది. కానీ నిజంగా ఒక డాక్టర్ డాక్టర్ ఫీల్డ్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్కళ్ళు చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది. విజయ్ దేవరకొండ లైఫ్లో is a best movie అయితే అయ్యింది భయ్యా.